Hello friends, this is Babji from BABJI STUDY POINT. Friends, చాలామంది ఈ క్వశ్చన్ అయితే మనకి మెసేజ్ చేసినా లేకపోతే ఎక్కడ చూసినా ఈ క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ ntpc అప్లై చేసిన వాళ్ళందరూ కూడా ఈ క్వశ్చన్ మనకు అడుగుతున్నారు. అసలు ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, అప్లై చేసిన జోన్లోనే ఇస్తారా, లేదా ఎగ్జామ్ సెంటర్స్ మనకి వాడు ఇచ్చిన తర్వాత ఏమైనా చేంజ్ చేసే అవకాశం ఉందా, ఇలాంటి రెగ్యులర్గా నాకు క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు, ఎవరొకరు మెసేజ్ పెడుతూనే ఉన్నారు. మరి దీనికి ఒక క్లారిటీ, ఫుల్ క్లారిటీ మనకి నోటిఫికేషన్లో ఇచ్చున్నాడు. దానికోసం క్లియర్గా ఇక్కడ మీకైతే చెప్తున్నాను. రైట్, అండ్ ఎవరికైనా మ్యాథ్స్ డౌట్ ఉంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియోస్ ఇస్తున్నాను, చూడండి. నిజంగా మీకు మ్యాథ్స్ భయం అనిపిస్తే, నేను చేయలేకపోతున్నాను సార్ అనిపిస్తే ఖచ్చితంగా వీడియోస్ చూడండి. నేను కూడా మ్యాథ్స్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ మీకైతే వస్తుందండి, ఇది గ్యారంటీ. అండ్ ఎవరైనా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. చాలా డీటెయిల్గా వెరీ బేసిక్ లెవెల్ నుంచి ఈజీగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది అండ్ మంచి గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక జాబ్ సాధించడానికి చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఫస్ట్ గైడెన్స్, అది మా దగ్గర చాలా డీటెయిల్గా ఉంటుందండి. మరి ఈ ఎగ్జామ్ సెంటర్ సంబంధించినటువంటి విషయం కోసం చాలా డీటెయిల్గా ఇచ్చాడండి. అది నోటిఫికేషన్లు ఇచ్చాడు, ఇది నేను చెప్పింది కాదు. నోటిఫికేషన్లో నోటిఫికేషన్లో ఏం చెప్పాడో మీకు ఇది చూపిస్తాను. ఇది మనకి R R B N T P C under graduate, graduate అన్ని దాంట్లో కూడా ఈ పాయింట్ ఇచ్చారు. చాలామంది దీనికోసం అడుగుతున్నారని చెప్పి నేను ఇప్పుడు దీనికోసం మీకు క్లారిటీ ఇస్తాను. ఇక్కడ ఆడు ఏం ఇచ్చాడో ఒకసారి క్లియర్గా చదువుతున్నాను, గమనించండి. రైట్, ఆడిచ్చిన పాయింట్ చూడండి. ఇది ninth point, centers or city allocation for C B Ts will be depend upon technical and logic logistically feasibility. Candidate may have to travel to other cities or states for attending C B Ts. Requesting for change of exam centers shall not be allowed under any circumstance. ఇక్కడ ఏమంటున్నాడంటే చాలా క్లియర్గా చెప్పాడండి. ఎగ్జామ్ సెంటర్స్ అనేవి సిబిటీస్ అంటే సిబిటి వన్ అవ్వచ్చు, సిబిటి టూ అవ్వచ్చు. దానికోసం తప్పకుండా candidate may have to travel to other cities and states, తప్పకుండా ట్రావెల్ చేయవలసిన అవకాశం అయితే ఉంది. అంటే నువ్వు పక్క స్టేట్స్కి వెళ్ళొచ్చు లేదా పక్క సిటీస్కి కూడా వెళ్ళొచ్చు. మేబీ అది నీ జోన్ అవ్వచ్చు, నీ పక్క జోన్ కూడా అవ్వచ్చు. పలానా దగ్గర ఎగ్జామ్ ఇస్తారు అని గ్యారంటీకి ఎవరు చెప్పలేరు. గుర్తుపెట్టుకున్నానా, వాడు చెప్తుంది ఏంటంటే నీకు ఎక్కడైనా ఎగ్జామ్ సెంటర్ వచ్చే ఛాన్స్ ఉంది, అది నీ జోన్ అవ్వచ్చు, నీ పక్క జోన్ అవ్వచ్చు. అది కూడా ఇచ్చాడు. To travel other cities or states for attending C B Ts, C B T exams కోసం నువ్వు పక్క స్టేట్లో వెళ్ళొచ్చు, సిటీలో వెళ్ళొచ్చు. ఇంకో విషయం ఏం చెప్పినంటే allocation C B T will be depend upon technical, అంటే మనకు అక్కడ ఉన్నటువంటి అప్లికెంట్స్ ఎంతమంది పెడతారో వాళ్ళకి క్లారిటీ లేదండి. అసలు ఎగ్జామ్ సెంటర్స్ ఎందుకు క్లారిటీ ఇవ్వట్లేదంటే అప్లికెంట్స్ ఎంతమంది పెడతారు, ఎన్ని అప్లికేషన్స్ వస్తాయి, ఎన్ని ఎగ్జామ్ సెంటర్ అవైలబిలిటీ ఉంది, ఏ ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి, అవన్నీ ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. కనుక ఒకవేళ జోన్స్ అంటే సంబంధించినటువంటి ఎగ్జామ్ సెంటర్ సరిపోకపోయినా ఏదైనా ఎగ్జామ్ ఎక్కడైనా రాయడానికి రెడీ ఉండాలి. ఇంకో పాయింట్ చెప్పడండి, ఇక్కడ చాలా క్లియర్ చెప్పారు, request to change of exam centers shall not be allowed. ఒకవేళ ఎప్పుడైనా మనకి అన్ని స్క్రూటినీలు అయిపోయిన తర్వాత హాల్ టికెట్స్ వచ్చేసాయి అనుకోండి, హాల్ టికెట్లో ఫర్ ఎగ్జాంపుల్ నీది వైజాగ్ లేకుంటే హైదరాబాద్, నీది ఎగ్జామ్ సెంటర్లో ముంబై వచ్చింది అనుకోండి, నేను చేంజ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, అస్సలు చేంజ్ చేసే అవకాశం లేదు అది చెప్పాడు. For change exam center shall not be allowed under any circumstance. అంటే ఎటువంటి విషయంలో కూడా ఎటువంటి సందర్భాల్లో కూడా ఎగ్జామ్ సెంటర్ హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ని మార్చబడదు అని చాలా క్లియర్గా చెప్పాడు. అండ్ చాలా గుర్తుపెట్టుకున్నాను, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడొస్తాయి ఎక్కడొస్తాయి, మన జోన్లో వస్తుందా పక్క జోన్లో వస్తుందా, ఎక్కడైనా ఎగ్జామ్ రాయాలి అని రెడీగా ఉండడానికైతే ఉండాలి. ఎందుకంటే నోటిఫికేషన్ చాలా క్లియర్గా చెప్పాడు, ఎగ్జామ్ ఎక్కడైనా జరగవచ్చని. విషయం అర్థమవుతుంది కదా, చాలామంది డౌట్ అడిగారు కాబట్టి నోటిఫికేషన్లో చెప్పాడు కనుక నేను కూడా క్లారిటీ చెప్పగలుగుతున్నాను. ఓకేనా, thank you, bye.